ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండల పరిధిలోని కిష్టారం అంబేద్కర్ నగర్ కాలనీలో నివాసం ఉంటున్నటువంటి బుర్రా తుకారం గుండె, లివర్, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ తో చికిత్స పొందుతూ 17వ తేదీ శుక్రవారం తెల్లవారుజామున హాస్పిటల్లో మరణించాడు. ఇది ఇలా ఉండగా వైద్యం కోసం హాస్పిటల్లో జాయిన్ అవ్వడానికి ముందు తుకారం ఒక వీడియో తీయించుకున్నాడు. ఆ వీడియోలో తాను ఏమి చెప్పాడో తెలియాలంటే కిష్టారంలోని అంబేద్కర్ నగర్ ముందు సింగరేణి వాళ్ళు రైల్ వ్యాగన్స్ లో బొగ్గును లోడ్ చేయడానికి ఏర్పాటు చేసిన సైలో బంకర్ గురించి మనం తెలుసుకోవాలి. ఈ సైలో బంకర్ ద్వారా రైల్ వ్యాగన్లలో బొగ్గు నింపడానికి ఏర్పాటు చేసే ప్రక్రియలో ప్రతిరోజు గాలిలోనికి కార్బన్ ఉద్గారాలు వెలువడడంతో ఆ గాలిని పీల్చడం వల్ల అంబేద్కర్ కాలనీ వాసులు అస్వస్థతకు గురవుతున్నారు అనేది కిష్టారం గ్రామస్తుల ఆవేదన. అయితే బుర్రా తుకారం తను తీయించుకున్న వీడియోలో ఈ సైలో బంకర్ వల్ల గాలి కలుషితం అవుతుందని, ఆ గాలిని పీల్చడం వల్లే తన ఆరోగ్యం క్షీణించి అస్వస్థతకు గురయ్యానని వివరించడం జరిగింది. ఇకనైనా అధికారులు సింగరేణి యాజమాన్యం స్పందించి ఈ సైలో బంకర్ ను ఇక్కడ నుంచి తీసివేసి మరి ఎక్కడైనా ఏర్పాటు చేయాలని, అలాగే అస్వస్థతకు గురై మరణించిన తుకారం కుటుంబాన్ని సింగరేణి యాజమాన్యం ఆదుకోవాలని కిష్టారం గ్రామస్తులు రోడ్డుపైకి వచ్చి ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
కిష్టారం గ్రామం పచ్చని పచ్చని పైరుతో విలవిల్లాడుతూ ఉండేది. ఇప్పుడు మసితో మసి మసి అయిపోయి సింగరేణి వాసులంతా పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో మరణాలు అయిపోతున్నాయి. కాబట్టి సింగరేణి వారు మమ్మల్ని పట్టించుకొని మాకు పునరావాసం కల్పించాలని కోరుకుంటున్నాం. తినే తిండిలో మసి, పడుకునే మంచం మీద మసి, ఇంటిలో మసి, ఎక్కడ చూసినా మసి. కనీసం తాగే
తాగే నీరు కూడా వల్ల వెలువడే దుమ్ము ధూళి వలన ఈ అంబేద్కర్ కాలనీ వాసులందరూ కూడా శ్వాసకోశ వ్యాధులు, లివరు, ఊపిరితిత్తులు, గుండె సంబంధించిన వ్యాధులు వచ్చి ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. సింగరేణి వారు ఈ రోజు వరకు కూడా ఇంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు కానీ ఒక్కళ్ళు కూడా వచ్చి ఇటు చూసినటువంటి దాఖలు లేవు. అడిగినప్పుడు వస్తున్నారు, మొక్కుబడిగా కొన్ని వాటరింగ్ చేసి వెళ్తున్నారు, అంతే తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రాణాలకి ఎవరు కూడా రక్షణ కల్పించట్లేదు. కాబట్టి సింగరేణి వారు వెంటనే ఈ అంబేద్కర్ నగర్ కాలనీ వాసులకి తగిన రక్షణ కల్పించాలని కోరుతున్నాము. వాళ్ళు రక్షణ కల్పించే వారికి మేము తదుపరి ఇప్పుడు ఇక్కడ తుకారం అనే అబ్బాయి ఆయన మాటల్లోనేనండి ఇప్పుడు వినిపిస్తున్నాం.
సింగరేణి మండి వైఖరి, సింగరేణి మండి వైఖరి, సింగరేణి అరీస అరాచకం, సింగరేణి మండి వైఖరి.